అధిక ప్రాధాన్యము రైతు సంక్షే ఇప్పుడే చెప్పినా మనం, అధిక ప్రాధాన్యమట రైతు సంక్షేమానికే ఇస్తున్నామని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. రైతులకు సంబంధించినటువంటి విషయాల్లో తలదూర్చడం లేదు రేవంత్ రెడ్డి, తన మంత్రివర్గం కూడా. రైతుల కళ్ళాల్లో వడ్లన్నీ వర్షానికి కొట్టుకపోతా ఉన్నాయి, తడిసి ముద్దయిపోతూ ఉన్నాయి. మళ్ళా దాంట్లో ఈ కటింగ్ ఉంటుంది కదా, కటింగ్ విషయంలో ఒక క్వింటాల్కు పది కి పది కిలోలు కట్ చేస్తూ ఉన్నారట. క్వింటాల్ వడ్లకి పది కిలోలు కట్ చేస్తూ ఉన్నారు. ఈ రకంగా రైతుల గురించి పట్టించుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలా ప్రకటనలు మాత్రం బ్రహ్మాండంగా చేస్తాడు. ఏం చేస్తున్నారట? అధిక ప్రాధాన్యత రైతు సంక్షేమానికే ఇస్తామని చెప్తా ఉన్నాడు. ఇక రైతులు సాగు చేసే సమయం వానాకాలం వచ్చింది కాబట్టి ఇప్పుడు దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. రైతులేమో అక్కడ వరి ధాన్యం ఎండి వరి రైతుల పంట అకాల వర్షాలతో నష్టపోయి ఉంటే అందాల భామల పోటీలో రేవంత్ రెడ్డి బిజీగా ఉన్నాడు, రివ్యూలు చేస్తూ ఉన్నాడు. లక్ష రూపాయల ప్లేట్ పెట్టి వాళ్ళకు భోజనాలు పెట్టించిండు. ఈయన పని ఇట్లా ఉన్నది. అంటే ముప్పై కోట్లంట అందాల భామల కోసం ఫుడ్కే ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు ఈయన. ఎక్కడి ఆ ముప్పై కోట్లు మనయే, మన సొమ్ము వాళ్ళకి తినబెట్టిండు. వాళ్ళతో పాటు ఈయన కూడా తిన్నాడు, ఈయనతో పాటు మంత్రివర్గం అంతా తిన్నది. ఎవరెవరు వచ్చారో వాళ్ళు కూడా తిన్నారు. లక్ష రూపాయల ప్లేట్ అంట. లక్ష రూపాయల భోజనం తినకపోతే చచ్చిపోతారా? బతకట్లే పేదోడు. పేదోడికి లక్ష రూపాయలు లేకనే చచ్చిపోతా ఉన్నాడు ఇక్కడ. ఆ లక్ష రూపాయలు ఉంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. మీరేమో అదే లక్ష రూపాయలు పెట్టి భోజనానికి భోజనం తినడానికి లక్ష రూపాయలు పెట్టిరు మీరు. ఇకపోతే అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలకు ఎకరాకు పదివేలు పరిహారం చెప్పడం వరకే కానీ పైసలు అయితే రాలే ఇంతవరకు. పదివేల రూపాయలు ఇస్తారట అకాల వర్షంతో దెబ్బతిన్నటువంటి పంటలకు పదివేల రూపాయలు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇక ఈ సమావేశాలు ఏర్పాటు చేయడం, దాని గురించి మాట్లాడడం, పాపం తుమ్మలకు మాత్రం ఏం తెలియదు. ఈయననే వ్యవసాయ శాఖ ముఖ్య మంత్రి తుమ్మల. పాపం తుమ్మలకు ఈయన డబ్బులు ఇస్తేనే తుమ్మల పైసలు రైతులకు పంచాలి. తుమ్మల నాగేశ్వరరావుకి ఏం తెలుసు పాపం? రేవంత్ రెడ్డి ఏం చెప్పమంటే అదే చెప్తాడు. ముంగట కూర్చోండి పదివేల రూపాయలు ఇస్తాం పంట నష్ట పరిహారం ఎకరానికి అని చెప్పు తుమ్మల అంటే చెప్పేస్తాడు. కానీ పైసలు ఇవ్వాల్సింది ఎవరు? రేవంత్ రెడ్డి. చెప్పిన తర్వాత చేతుల్లో ఆడతాడు, పైసలు లేవు. ఇంకా నువ్వు నీ నీ మంత్రివర్గము నీ మాట, నువ్వు ఎట్లా చెల్లుబాటు చేసుకుంటావో చేసుకో, నాకు సంబంధం లేదన్నట్టుగా రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేస్తాడు. ఈ రకంగా ప్రతి విషయంలో కూడా ఇట్లే ఉన్నది. ఉన్న మంత్రులకే పనులు సక్కంగా లేవు, వాళ్ళకే తిట్ల వర్షాలు పడతా ఉన్నాయంటే ఇంకా ఆరు ఖాళీగా ఉన్నాయట. ఆరులో నాలుగిటిని మొత్తానికి భర్తీ చేయబోతున్నారట. ఆ నాలుగు మంత్రివర్గ మంత్రి పదవుల కోసం ఏడుగురు పోటీలో ఉన్నారట. ఆ ఏడుగుట్లో మరి ఎవరికి ఇస్తారు, ఏం కథ?
దాని విషయంలో కూడా ఢిల్లీ దాకా పరిగెత్తిండు ముఖ్యమంత్రి. ఢిల్లీకి పోయి అక్కడ చర్చలు కొనసాగిస్తూ ఉన్నాడంట. అయితే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంటే ఇవ్వలేదంట. ఇది ఇంకా గమ్మత్తైనటువంటి విషయం. అంటే రాహుల్ గాంధీ మీద ప్రేమ ఉన్నదా, కోపం ఉన్నదా, ఈయన ఒక పెద్ద మోసకారి అనుకుంటుండా? మరి మరి ఈయన బీజేపీతో చేతులు కలిపిండా? అంటే చంద్రబాబు నాయుడు, ఏపీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు బీజేపీతోని చేతులు కలిపి మొత్తానికి వాళ్ళు విలీనం అయిపోయారు. బీజేపీలో విలీనం అయిపోయినట్టుగా అక్కడ పార్టీ అయితే మొత్తానికి జరిగిపోయింది, విలీనం అయిపోయింది. ఇక మరి రేవంత్ రెడ్డి పరిస్థితి ఏంది? రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడు శిష్యుడని, చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డికి గతంలో చాలా సంబంధాలు ఉన్నాయని, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడు బాటలో నడుస్తున్నాడేమో అన్నటువంటి డౌట్తోని రాహుల్ గాంధీ మొత్తానికి పక్కన పెడతా ఉన్నాడు. ఇక ఇక ఈ విషయాలన్నీ ఇట్లా ఉంటే మరి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ను చీల్చేటువంటి విషయం ఏమైనా చేస్తూ ఉన్నాడా? మరి ఇదే సమయంలో కేసీఆర్కు, కే మరి కేటీఆర్కు, అట్లాగే హరీష్ రావుకు, ఈటల రాజేందర్కు, ముగ్గురికి కూడా నలుగురికి కూడా నోటీసులు పోవడం వెనుక రహస్యం ఏంటి? మరి కొత్తగా కవిత పార్టీ పెట్టబోతుందన్నటువంటి మొత్తానికి ఆ సమాచారం కూడా బయటకు వస్తూ ఉన్నది. కవిత జూన్ రెండో తారీఖునే, ఏకంగా జూన్ రెండో తారీఖునే కొత్త పార్టీని ఆవిష్కరించబోతున్నారని కూడా మొత్తానికి చర్చలైతే వినిపిస్తూ ఉన్నాయి, తెరపైకైతే వస్తూ ఉన్నాయి వార్తలు. మరి వీటన్నింటికీ పులి స్టాప్ ఎక్కడ పడబోతుంది? మరి బీఆర్ఎస్ చీలికపోతుందా? రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడా? అటు బీజేపీ వాళ్ళు చేస్తూ ఉన్నారా? మరి ఏం కుట్ర జరుగుతుంది రాష్ట్రంలో? మరి ఇంకా ఏదైనా పాలిటిక్స్ను డైవర్షన్ చేయడానికి ఇవన్నీ ముందుకు తీసుకొచ్చారు. ఇకపోతే అధికారులు నివేదిక తయారు చేసి ప్రతిపాదనలు పంపాలి, పంపించాలి. అధికారులు అయితే నివేదిక తయారు చేసి ప్రతిపాదనలు పంపించాలంటే వాళ్ళు ఇప్పటికీ ఇదివరకు ఒకసారి పంపిర్రు. అధికారులు పంట నష్టపోయిన పంట అకాల వర్షాలతో పంట నష్టపోయిన లిస్టు మొత్తం తయారు చేసి ఆ ప్రభుత్వానికి పంపితే ఇంతవరకు రూపాయి రాలే. మళ్ళా కొత్తగా మళ్ళా అధికారులంతా లిస్టు పంపండి, నివేదిక తయారు చేసి పంట నష్ట పరిహారానికి మేము డబ్బులు ఇస్తాం, దెబ్బతిన్న పంట రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టు మొత్తం తయారు చేసి ఇవ్వమని చెప్తుంది. చెప్పడం వరకే కానీ పని మాత్రం కాదయ్యా. అసలు ఆయన దగ్గర డబ్బులే లేవని చెప్తాడు. వీళ్ళందరికీ నష్టపరిహారం ఎట్లా చెల్లిస్తారు చెప్పురి? జూన్ మూడు మూడు నుంచి ఇరవై వరకు రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారంట. ఇక ఇక రెండో విషయం వచ్చేసి జూన్ మూడు నుంచి ఇరవై వరకు రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి రెవెన్యూ సదస్సులు. ఇక ఈ రెవెన్యూ సదస్సులో మరి సాదాబాయి నామాకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఉన్నాయి కదా, వాటిని క్లియర్ చేస్తారా? మరి రెవెన్యూ సదస్సులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భూ సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయా? మరి సదస్సులో ఏం మాట్లాడబోతున్నారు? మరి మండల్లో పెడతారా, గ్రామాల్లో పెడతారా? మరి ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇస్తారు, ఎలాంటి సమస్యలు క్లియర్ చేస్తారు. మొత్తానికి ఈ మూడో తారీఖు నుండి ఇరవై తారీఖు దాకా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేస్తారంట రాష్ట్ర వ్యాప్తంగా. ఎక్కడ ఏర్పాటు చేస్తారో మరి మండలాల్లో చేస్తారా, గ్రామాల్లో చేస్తారా, మరి జిల్లా లెవెల్లో చేస్తారో కానీ మొత్తానికైతే రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. సదస్సులు ఏర్పాటు చేయడం, ఆ పూజలు చేయడం, పునస్కారాలు చేయడం వీటికి తప్ప, శంకుస్థాపనలు చేయడం, కొబ్బరికాయలు కొట్టడం ఇవే తప్ప పని అయితే ఒకటి జరగదు. ఇకపోతే ఎరువులు విత్తనాల కొరత రానివ్వం, నకిలీ విత్తనాలు అమ్మే వారిపైన పీడీ యాక్ట్. నకిలీ విత్తనాలు ఎవరైనా అమ్మితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ చట్టం కింద కేసులు కూడా నమోదు చేస్తామని చెప్తున్నటువంటి అంశం. ఇక ఏకంగా రేవంత్ రెడ్డి చెప్పేసిండు, పీడీ యాక్ట్ కింద వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, కేసులు కూడా బనాయించాలి అని మొత్తానికి ఆఫీసర్కి అధికారులకైతే ఇన్స్ట్రక్షన్స్ జారీ చేయడం జరిగింది. ఇక ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు టోకెన్ ద్వారా ఉచిత ఇసుక సఫర్ సరఫరా. ఇందిరమ్మ ఇల్లు ఎవరైనా కట్టుకునే వాళ్ళు ఉంటే ఉచిత ఇసుక సరఫరా చేస్తారట. అది కూడా టోకెన్ ద్వారా. టోకెన్ తీసి ఆ టోకెన్ వచ్చిన వాళ్ళకు మాత్రమే ఇసుక సరఫరా చేస్తామని చెప్తా ఉన్నారు. ఇకపోతే కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో కంటే ఇరవై రెండు లక్షల టన్నుల ధాన్యం ఎక్కువగా కొనుగోలు చేశామని కూడా వెల్లడి. అయితే గతంలో కంటే ఈసారి అంటే పోయిన ఇది ఎండాకాలం పంట, అయితే వానాకాలంలో ఎక్కువ ధాన్యాన్ని కొనుగోలు చేసినామని చెప్తా ఉన్నారు. గతంలో కంటే ఈసారి ఇరవై రెండు లక్షల టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసినామని వెల్లడి చేస్తూ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే ఈ విషయాలన్నీ మొత్తానికి కలెక్టర్స్లో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కాల్స్లో మొత్తానికి వాళ్ళతోని మాట్లాడడం అయితే జరిగింది. ఇకపోతే మరి ధాన్యం అడ్డగోలుగా కొన్నారు, మరి రైతులకు బోనస్ అయితే లేదు. మరి బోనస్ పడ్డదని ఏ రైతు మాత్రం చెప్పట్లేదు. కాన్ఫరెన్స్ కాల్స్ అయితే మాట్లాడిండు రేవంత్ రెడ్డి, మరి రైతులకు బోనస్ పడ్డది, మాకు ఐదు వందల బోనస్ వచ్చింది సన్న బియ్యం పండిస్తే, సన్న వడ్లు పండిస్తే అని ఏ రైతు కూడా ముందుకొచ్చి చెప్పడం లేదు. ఇకపోతే కలెక్టర్తో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సిఎస్ రామకృష్ణారావు కూడా ఉన్నటువంటి అంశం. ఇకపోతే ఇంకొక విషయం ఏంటంటే రైతుల సంక్షేమ రైతుల కోసమే పోరాడతాం, రైతు సంక్షేమమే మా ధ్యేయం అని చెప్తా ఉన్నారు. మరి రైతులకు రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, సరైనటువంటి విత్తన సౌకర్యం లేదు, అట్లాగే ఎరువు సౌకర్యం లేదు. గతంలో రెండు వేల పద్నాలుగుకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించినప్పుడు ఎట్లయితే రైతులు ఏది మన షాపుల దగ్గర, ఎరువుల షాపుల దగ్గర, విత్తనాల షాపుల దగ్గర క్యూ లైన్లు ఎట్లయితే కట్టిర్రో, చెప్పులు పెట్టుకొని, ఆ తువాలలు పెట్టుకొని, డబ్బాలు పెట్టుకొని లైన్ ఎట్లయితే కట్టిర్రో, మళ్ళీ ఇవాళ పాస్బుక్లు కూడా లైన్లో పెట్టేటోళ్ళు, మళ్ళీ ఇవాళ కూడా అదే రిపీట్ అవుతూ ఉన్నది. మరి నిన్న మొన్న చూస్తూ ఉన్నాం, కొన్ని చోట్ల ఆ షాప్ల ముందు మొత్తానికి లైన్లో పెట్టిరు, ఏ కండువాలని చెప్పులని ఇగో ఇట్లా. అంటే వెనకటి రోజులు మళ్ళా వచ్చినాయి.
చెప్పిర్రు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే గత రోజులు మళ్ళా వస్తాయంటే కళ్ళకు గడ్డ కళ్ళకు కనిపించినట్టుగానే చూపెడతా ఉన్నారు, వీళ్ళు చేస్తూ ఉన్నారు కూడా పనులు. ఇకపోతే రైతుల శ్రేయస్సు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ సంవత్సరం వర్షాలు ముందుగానే కురుస్తున్న నేపథ్యంలో అన్నదాతలకు అవసరమైనటువంటి విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈయన ఆదేశించడమే తప్ప ఏ అధికారి కూడా సక్కంగా ఈయన మాట మీద పనిచేయడు. వాళ్ళ ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు పనిచేస్తారు. ఈయన పది గంటలకు లేవమని చెప్తే వాళ్ళు రేపు పొద్దుగాల పదింటికి లేస్తారు. అట్లా ఉన్నది పనితీరు. ఇకపోతే ముందస్తు వర్షాల వల్ల ధాన్యం విక్రయంలో కొందరు రైతులకు ఇబ్బందులు తలెత్తాయని కూడా వారికి అండగా ఇక నిలవాలన్నారు. ధాన్యం విక్రయంలో రైతుల్ని ఇబ్బందులకు గురి చేసే మిల్లర్లపైన కూడా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఇల్లు, భూభారతి ధైన్యం ధాన్యం కొనుగోళ్లు, వానాకాలం పంటకు వ్యవసాయ శాఖ సన్నద్ధమై సన్నద్ధతపై సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు, ఉన్నతాధికారులతో కలిసి మంగళవారం కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారట మొత్తానికి. ఇకపోతే అసత్య ప్రచారాల్ని బలంగా తిప్పికొట్టాలి. ఎందుకంటే వీళ్ళు సక్కంగా పనిచేస్తలేరని ఎవరైనా అసత్యమైనటువంటి ప్రచారాలు చేస్తే వాటిని తిప్పికొట్టాలని చెప్తా ఉన్నాడు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం మెరుగ్గా పనిచేస్తున్నప్పటికీ అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. వాటిని బలంగా తిప్పికొట్టాల్సినటువంటి అవసరం మనందరిపైన ఉంది. ఇక సత్యాలను ప్రజలకు చూపాల్సినటువంటి బాధ్యత కలెక్టర్లపై ఉంది. గత మూడు సంవత్సరాల ధాన్యం కొనుగోళ్ల వివరాలను కూడా కలెక్టర్లు తరచూ ఇక వెల్లడించాలి. రైస్ మిల్లులను కూడా నిరంతరం పర్యవేక్షించాలి. ఎక్కడైనా రైతులకు మిల్లర్లు న్యాయం చేస్తే, అన్యాయం చేస్తే చర్యలు కూడా తీసుకోవాలని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి. ఆ.